Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అరటికాయ మినప వడియాలు కర్రీ అనేది చేయబోతున్నానండి. చాలా రుచికరంగా ఉంటుంది. ముందుగా అయితే చిన్న కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. పాన్ లాంటిది పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను రెండు గరిటెలు, కొంచెం పసుపు వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక టమాటా కూడా వేస్తున్నాను, అందులో టేస్ట్ బాగుంటుందని. పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అండి. ఒక పెద్ద సైజు అరటికాయ కట్ చేసి ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర కూడాను. ఈ మినప వడియాలు అనేది రుచి చాలా బాగుంటుందండి. మినప వడియాలు చాలా రుచికరంగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది, బలం కూడాను. పిల్లలకి ఎక్కువగా ఇలాంటి మినప వడియాలు చేసి పెడుతూ ఉంటే కర్రీ రూపంలో కానీ ఇలాగా పప్పులు అవి మీరు వండినప్పుడు వేపు పెట్టినా వాళ్ళకి చాలా బలం బలం అండి. శరీర పుష్టి కూడా బాగా కలుగుతుంది ఈ మినప వడియాలు తినడం వల్ల, మంచిదని చెప్తారు పెద్దవాళ్ళు. మినప వడియాలు కొంచెం వేగిన తర్వాత నేను ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. బాగా మగ్గాలి ఇవన్నీ కూడాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది కొంచెం మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. అరటికాయ కూరలో కొంచెం కారం ఉంటే బాగుంటుంది. అది కూడా పచ్చిమిర్చి కారం అయితే బాగుంటుందండి టేస్ట్. టమాటా కూడా వేసుకున్నానండి. బాగా మగ్గాలి. పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ మగ్గిన తర్వాత అప్పుడు మన అరటికాయ వేసుకోవచ్చు. అరటికాయ అనేది బాగా ముదిరికాయ అయితే బాగుండదండి, కొంచెం గట్టిగా ఉంటుంది కదా. కొంచెం నేను మరీ లేతది కాదు, మరీ ముదిరిది కాదు, అలాంటి అరటికాయ తీసుకున్నానండి. చక్కగా కుక్ అవుతుందని. ఈ అరటికాయ కూర అనేది చాలా రుచికరంగా ఉంటుందండి. ఇలా మినపొడియాలు కలిపి మీరు వండుకున్నట్లయితే పులుసు కూడా చాలా బాగుంటుంది. అరటికాయ పులుసు టమాటా వేసుకుని పులుసు పెట్టుకోవచ్చు, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చాలామందికి తెలిసే ఉంటాయండి వంటకాలు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్తగా బిగినర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు తెలుసుకుంటారని నేను చెప్తున్నాను. తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇదిగోండి ఉప్పు అది వేసిన తర్వాత కొంచెం మగ్గబెడుతున్నాను. మగ్గేటప్పుడు అరటికాయ కదా మనకి అడుగంటుద్దండి, ఆ గుణం ఉంటుంది అరటికాయకి. కలిపేటప్పుడు కొంచెం గట్టిగా మనం ప్రెస్ చేసి కలిపినట్లయితే చక్కగా ఇదవుతుంది. కుక్ అయిన అరటికాయ అయితే టేస్ట్ బాగుంటుంది. కొంచెం మగ్గనివ్వాలండి ఏ కూర అయినా సరే. మగ్గిన తర్వాత ఒకసారి తీసి చూస్తున్నాను నేను. మూత పెట్టి కుక్ చేసినట్లయితే బాగుంటుంది. ముందే వాటర్ పోసే కన్నా కొంచెం మగ్గబడితేనే రుచికరంగా ఉంటుందండి. ఈ అరటికాయ కర్రీ అనేది చాలా మంచిది కూడాను, హెల్త్ పరంగా కూడానండి. ఒక్కొక్కళ్ళకి అరటికాయ పడకపోవచ్చు, ఒక్కొక్కళ్ళకి ఇష్టంగా తింటారు, ఒక్కొక్కళ్ళు ఇష్టంగా తినరు. అయినప్పటికీ కూడా ఇలాంటి వంటకాలు చేసి పెడితే వాళ్ళకు కూడా నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి, రుచికి బాగుంటుందని. చాలా రుచికరంగా ఉంటుందండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని మీరు కనుక అరటికాయ కర్రీ వండుకున్నట్లయితే. కారం వేసుకున్నాను, కూరకు సరిపడగా సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ వేసుకోవాలి, అది కూడా వేసుకున్నాను నేను. మొత్తం కూర అంతా కూడా ఇలా కలిపేసుకోవడమే. కారం అది వేసిన తర్వాత ముక్కకు ముక్క అంటుకోకుండా ఉండాలి. ఇలా కారం వేసినప్పుడు చూడండి మనకు తెలుస్తుంది కదా, వాటర్ కూడా సమానంగా వేస్తున్నానండి. ఎందుకంటే అరటికాయ లేతగానే ఉంది, సరిపోతుంది. ఆ వాటర్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. టమాటా కూడా వేసాం వల్ల రుచి కూడా చాలా బాగుంటుందండి. ఈ మినప వడియాలు అనేది రుచి చాలా బాగుంటుంది. విడిగా మీరు కర్రీ రూపంలో కూడా వండుకోవచ్చు, చాలా రుచిగా అయితే ఉంటుందండి. కొత్తిమీర అయితే కొంచెం వేసుకుని మూత పెట్టుకుంటున్నాను నేను. బాగా మగ్గిన తర్వాత దించేసుకోవడమే. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని vijayanag Cooking and vlogs అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching. Thank you అండి.